వాళ్ళు ఓటు వేయరని చెప్పేసి, ప్రజలు ఓటు వేయరని చెప్పేసి వీళ్ళు ఏం చెప్తున్నారంటే, తప్పుడుగా ఓట్లని వాళ్ళు తప్పుడు ఓట్లు చేర్పించుకొని 1,20,000 ఓట్లు వాళ్ళు తప్పుడు ఓట్లు చేర్పించుకున్నారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఏమంటే భయపడిపోయి మనం ఎలాగైనా ఈసారి ఓడిపోతామని చెప్పేసి ఆయన ఇలాంటి పని చేస్తున్నారు. ప్రజలు దీన్ని అందరినీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా అంటే మా ఎస్సీలు, మా బీసీలు, మా మైనారిటీలు అని చెప్పాడు. కానీ ఎస్సీలకు చేసింది ఏం లేదు. ఆయన చేసిందంతా ఎస్సీలని, దళితులను చంపి డోర్ డెలివరీ మాత్రమే చేసినాడు. అవన్నీ మీరంతా కూడా చూశారు. ఇది మాత్రం కాదు, ఈరోజు విజయవాడలో ఇంతవరకు ఇండియాలోనే పెద్ద స్టాచ్యూ అంబేద్కర్కి కట్టలేదు, అది నేనే కట్టానని చెప్పి ఊరికే తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. 66 కోట్లు ఖర్చు పెట్టేసి 333 కోట్లు బిల్లు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మీకు తెలుసు. ఎస్సీకి ఇచ్చిన 27 సంక్షేమ పథకాలు కూడా మొత్తం కూడా తొలగించి దాన్ని ఆయన లబ్ధి కోసం వాడుకొని దాన్ని ఎన్కాష్ చేసుకున్నాడు. ఇవన్నీ కూడా మా ఎస్సీలు అబ్జర్వ్ చేస్తున్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చుక్కలు చూపిస్తారు. ఖచ్చితంగా ఆయన ఇంటికి పోతాడు. అదేవిధంగా మా జీడి నెల్లూరులో కూడా ఈసారి తెలుగుదేశం జెండా ఖచ్చితంగా మేము ఎగరేస్తాము. ప్రజలు కూడా అందరూ కూడా ఈయన బూటకాలు ఊరికేనే అక్క, చెల్లె, మామ అని చెప్పేసి అందరినీ కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని వీళ్ళందరినీ కూడా మబ్బు పెట్టి ఓట్లు దొబ్బుకొని వీళ్ళందరినీ కూడా బానిసగా చేశాడు. ఇవన్నీ కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రజలు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. చిత్తూరు డిస్టిక్లో మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉండే నేచురల్ సంపద అన్నీ కూడా దోచుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కొండలు చాలా సేఫ్గా ఉన్నాయి, ఇసుకలు చాలా సేఫ్గా ఉన్నాయి. అదేవిధంగా నేచురల్ రిసోర్సెస్ ఇవన్నీ కూడా మనం ఎలా ఉందో అలా పెట్టుకున్నాము. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుకను దోచుకున్నారు, ఎర్రచందనాన్ని కంప్లీట్గా గాలి చేసినారు, ఆ డిపార్ట్మెంట్నే తీసేసినారు. ఈ డిపార్ట్మెంట్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఉండేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పెషల్ టాస్క్ ఫోర్స్ అనే డిపార్ట్మెంట్ని తీసేసి విచ్చలవిడిగా ఈ ఎర్రచందనాన్ని కొట్టుకొని పోయి అమ్ముకొని ఇప్పుడు ఒక పర్టికులర్ ఇద్దరు ముగ్గురు దొంగలు ఈ 14 నియోజకవర్గానికి పెట్టే అంత డబ్బులు వచ్చినాయి. ఒక డ్రైవర్ కానీ ఒక ఆర్డినరీ పర్సన్కి సడన్గా ఎట్లా ఇన్ని కోట్లు వస్తాయి, సడన్గా ఎట్లా ఈయన 14 నియోజకవర్గానికో లేదంటే 7 నియోజకవర్గానికో పెట్టుకోగలడు? ఇవన్నీ కూడా ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే కార్యక్రమంలో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఎక్కడికి పోయినా విపరీతమైన స్పందన ఉంది. ఈసారి ఖచ్చితంగా మేము 160+ కాన్స్టిట్యున్సీలో గెలుస్తాము. జీడి నెల్లూరులో కూడా నేను చెప్తున్నాను, 60,000 ఓట్ల మెజారిటీలో మేము గెలుస్తాము. వాళ్ళు ఇప్పుడు మేము వచ్చిన తర్వాత డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి ప్రజలకి వాళ్ళు చేసే అన్ని దొంగతనాలంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే బిత్తరపోయి ఒక సైడ్ నారాయణ స్వామి పరిగెత్తి వెళ్ళిపోయినాడు, ఈయనకి సీటే లేదని చెప్పేసినాడు. ఇంకొకసారి సంబంధమే లేకుండా ఒక ఎంపీని, పుంగనూరు ఎంపీని తీసుకొచ్చి మా నియోజకవర్గంలో చిత్తూరు నుంచి, పుంగనూరు నుంచి తీసుకొచ్చి ఎంపీని, I mean Chittoor ఎంపీని తీసుకొచ్చి జీడి నెల్లూరులో ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబెడతారంటే వాళ్ళ యొక్క ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళు ఏం చేసినారు, జనాలు ఎంత అగెనెస్ట్గా ఉన్నారని క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి మీడియా సోదరులందరికీ నేను చెప్పడం ఏంటంటే, ప్రతి ఒక్కటి మీరు తీసుకుపోవాలి, జనాల్లోకి మీరు మంచిగా రాయాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలి. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఈ రాష్ట్రం మంచిగా బాగుపడాలంటే, మనకు మంచి రాష్ట్ర రాజధాని కావాలంటే, పోలవరం ప్రాజెక్ట్ మళ్ళీ ఫినిష్ కావాలంటే, మన పిల్లలు, పేద పేద పిల్లలు అబ్రాడ్లో పోయి చదువుకోవాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు 2024లో సీఎం కావాల్సిందే.